ఎన్నికలకు గెట్ రెడీ, కేడర్కు కాంగ్రెస్ సూచన. వచ్చే నెల చివరి వారంలో ఉండొచ్చని హింట్. అసెంబ్లీ లోక్సభ ఎలక్షన్స్లో కష్టపడిన వారికి ప్రియారిటీ, వారి వివరాలు సేకరించాలని డీసీసీలకు టీపీసీసీ ఆదేశం. ఇప్పటికే అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో సక్సెస్ అయ్యామని, ఇక స్థానిక సంస్థల ఎన్నికలకు సిద్ధమవ్వాలని కేడర్కు కాంగ్రెస్ సూచించింది. అందులోనూ విజయం సాధించాలని ఆదేశాలు ఇచ్చింది. వచ్చే నెల లాస్ట్ వీక్లో సర్పంచ్, ఎంపీటీసీ, జడ్పీటీసీ ఎన్నికలు ఉండొచ్చని హింట్ ఇస్తూనే అందుకు అనుగుణంగా ప్రిపేర్ అవ్వాలని పార్టీ నేతలకు సూచించింది. పార్టీ కష్టాల్లో ఉన్నప్పుడు అండగా నిలిచిన వారికి అసెంబ్లీ లోక్సభ ఎన్నికల్లో పార్టీ విజయం కోసం కృషి చేసిన వారిని రంగంలోకి దించాలని ఆలోచిస్తుంది. అలాంటి వ్యక్తుల వివరాలు వెంటనే పంపించాలని అన్ని డీసీసీలకు టీపీసీసీ నుంచి ఆదేశాలు వెళ్ళాయంటే ఇదొక లొల్లిగా మళ్ళీ షురు. ఈ సంవత్సరం మొత్తం ఎన్నికలే. మొన్నటిదాకా అసెంబ్లీ, ఇప్పటిదాకా నిన్నటిదాకా పార్లమెంటు, రేపటి నుంచి మళ్ళీ షురు గ్రామ స్థాయిలో. ఇక విపరీతంగా పండుగనే పండుగ, ఎన్నికల పండుగ అంటే ఇక ఓట్ల పండుగ మామూలుగా ఉండదు. ఇంకా ఊర్లలో ఇది ఇక ఎక్కువైపోతుంది. ఇంకా స్థానిక సంస్థల ఎన్నికలలో ఇంకా జోష్ పెరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ జిహెచ్ఎంసీ ఎన్నికలు, ఆ తర్వాత మున్సిపల్, కార్పొరేషను, ఇట్లా కంటిన్యూగా ఈ సంవత్సరం పొడవునా ఎన్నికలే జరుగుతూ ఉంటాయి. ఇదంతా కూడా ఎన్నికల పండుగ, ఎన్నికల సంవత్సరమే అనుకోవచ్చు. సో ఇక్కడ ఇక స్టార్ట్ అయింది, ఇది మాట్లాడుకోవాలి. ఇప్పటిదాకా కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది, వచ్చిన తర్వాత పార్లమెంట్ ఎన్నికలు కూడా వచ్చినాయి. ఇప్పటిదాకా ఎన్నికల కోడ్ ఉందని చెప్పి అన్నారు. మళ్ళీ తర్వాత స్థానిక సంస్థల ఎన్నికలు, ఇట్లా కంటిన్యూగా పోతూ ఉంటే మరి ఎప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేరుస్తారు? ఎన్నికల కోడ్ అమల్లో ఉండంగా పథకాలను మరి ఇలా ఏ ఏ పరిస్థితులకు తీసుకెళ్తారు? ఇదంతా రేవంత్ రెడ్డికి తెలిసి చెప్పిండా, తెలియక చెప్పిండా, అందుకే 15 ఆగస్టు అని చెప్పిండా అనేది ఒకసారి ఆలోచించాలి. ఇంకోటి, గ్రామాలలో అయితే అధ్వానంగా ఉంది పరిస్థితి, ఏ గ్రామం కూడా సరిగా లేదు. అవార్డులు వచ్చినాయని చెప్పి ఒట్టిగా గప్పాలు చెప్పుకున్నాడు తప్ప ఏ ఊరు కూడా చక్కగా లేదు. కాంట్రాక్టులు అక్కడ వాళ్ళు చేసిన పనులకు బిల్లులు లేక సర్పంచులు ఆత్మహత్యలు చేసుకునేది మనం చూసినాం, ఎన్నోసార్లు వార్తలు చదివినాం మనం. ఎన్నో జిల్లాలల్లో జరిగిన సమస్యలన్నీ కూడా మనము ఎక్స్ప్లెయిన్ చేసినాము. గ్రామాలల్లో పనులు జరగట్లేదు, నిధులు రావట్లేదు, కేంద్రం నుంచి రావాల్సిన నిధులు రావట్లేదని ఒక బాధ, రాష్ట్ర ప్రభుత్వం కేటాయించట్లేదని ఒక బాధ, అక్కడ రెవెన్యూ జనరేట్ అవుతలేదని ఇంకొక బాధ. ఇవన్నీ పక్కకు పెడితే సర్పంచులు ఇచ్చిన అక్కడ చేయాల్సినటువంటి పనులకి వాటికి అప్పులు చేసి వాళ్ళ సొంత ఆస్తులు అమ్ముకొని వాళ్ళు రోడ్డున పడ్డరు. ఇలా అయినప్పటికీ మళ్ళీ లోకల్ డి అని చెప్పి స్టార్ట్ అయిపోయింది. సో ఇక లోకల్ ఎన్నికలకు మళ్ళీ పోరాటం మొదలు పెడతారు. సో ఇక్కడెక్కడైనా కూడా ఇప్పటి వరకు 10 సంవత్సరాల నుంచి కంటిన్యూగా ఉన్నటువంటి ఏదైతే రిజర్వేషన్ అంటే ఆ గతంలో బీఆర్ఎస్ పరిపాలించిన పరిపాలనలో వీళ్ళు చేసినటువంటి పని ఏంటిదంటే, మొన్న ఎన్నికలల్లా వచ్చే 2 టర్ములు కూడా సేమ్ రిజర్వేషనే పెట్టిండ్రు. చట్టసభల శాసనసభలో బిల్లు ప్రవేశపెట్టి 2 సార్లు కూడా రిజర్వేషన్ ఒకటే ఉండాలని చెప్పి కంటిన్యూ అని చెప్పి పెట్టిండ్రు. సో అంతలోపే Revanth Reddy మళ్ళీ శాసనసభ సమావేశాలు ఏర్పాటు చేసి అందున ఈసారి రిజర్వేషన్లు మార్చే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి ప్రచారం ఉంది. సో అది జరుగుతుందా లేదంటే kcr కంటిన్యూ చేసినటువంటి దాన్ని చేస్తాడంటే చేయకపోవచ్చు. దానికి ప్రధాన కారణం ఏంటిదంటే అంతకుముందు ఎవరైతే ఉంటారో నాయకులు మళ్ళీ వాళ్ళే మళ్ళీ ఎన్నికవుతారు కాబట్టి వాళ్ళే అదే రిజర్వేషన్ కంటిన్యూ ఉంటే చాలామంది కలిసి వస్తుంది కాబట్టి అది కాకుండా షఫుల్ చేయాలనే ఉద్దేశంతో లోకల్ బాడీస్లో ఉన్నట్టుగా మనకు తెలుస్తూ ఉంది. సో ఇక్కడ ఇప్పటి వరకు గ్రామాలను అయితే పట్టించుకోనటువంటి ప్రభుత్వాలు ఉన్నాయి. సో జరిగినాయి అట్లా. మరి ఈసారన్నా గ్రామాలను పట్టించుకుంటారా లేదా, ఈసారన్నా సర్పంచుల ఆత్మహత్యలు, సర్పంచుల బాధలు, గోసలు పట్టించుకుంటారా అనేది ఒకసారి చూడాల్సిన అవసరం ఉన్నది. సో ఇక స్థానిక సంస్థల ఎన్నికలు అంటే ఇక మళ్ళా పండుగ షురు, ఓట్ల పండుగ షురు.